హలో అండి, ఈ వీడియోలో మేక తలకాయ కూర సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పెద్ద సైజు 4 ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నవి, అలాగే 5-6 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నవి వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు, అలాగే గుప్పడు పుదీనా వేసుకొని కలుపుకొని ఉల్లిపాయ మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ మెత్తబడిన తర్వాత ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్ద వేసుకొని కలుపుకొని 2 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. అది కూడా వేగిన తర్వాత పచ్చి మాంసం వేసుకొని కలుపుకొని ఒక 2 నిమిషాలు నార్మల్ మూత పెట్టి కవర్ చేసుకొని మనం ముందుగానే నానబెట్టుకున్నటువంటి కాజు బాదం పేస్ట్ని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్లో మిక్సీకి పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీకి తగ్గట్టు మన టేస్ట్ తగ్గట్టు ఉప్పు కారం వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టినటువంటి కాజు బాదం పేస్టు అలాగే గరం మసాలా వేసుకొని కలుపుకొని ఒక 2 నిమిషాలు అలా వదిలేయాలి. తర్వాత మన కర్రీకి తగ్గట్టు ఎసరు పోసుకొని 7 నుంచి 8 విజిల్లు వచ్చేంత వరకు కూర ఉడకనివ్వాలి. విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత తీసిన తర్వాత మన టేస్ట్ కోసం కొంచెం చింతపండు రసము అలాగే మిరియాల పొడి వేసుకొని కలుపుకొని ఒక 2 నిమిషాలు మళ్ళా హై ఫ్లేమ్ పైన కూర ఉడకనివ్వాలి. అంతే, ఎంతో టేస్టీగా స్పైసీగా ఉన్నటువంటి తలకాయ కూర రెడీ. ఈ రెసిపీ మీకు కూడా నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా సపోర్ట్ చేయండి నా ఛానల్ని. నేను ఇలాంటి ఇంకా ఎన్నో మా వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Please like, share, subscribe my channel, support my channel. Thank you.